Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు బాబాగారు అందిస్తున్న అద్భుతమైన సందేశం ఏంటో చూద్దామండి. బాబాగారి సందేశం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. బిడ్డ, ఈరోజు ఈ మాటలు నీకోసం మాత్రమే నీకోసం మాత్రమే చెబుతున్నాను. కొంచెం ఆలకించి విన్నామంటే నువ్వు ఏం చేయాలో నీకే తెలుస్తుంది. అర్థం కాకపోతే తెలుసుకోవడానికి ప్రయత్నించాలి, అంతేకాని ఎవరిని అపార్థం చేసుకోకూడదు. నువ్వు ఒకరిని అపార్థం చేసుకున్నావు అంటే నీకు ఏ విషయం తెలియకూడదు అనే అర్థం. అంతేకాకుండా తెలుసుకున్న తర్వాత అపార్థాలకి చోటు ఉండదు. అలాగా ఒక మనిషిని కానీ ఒక విషయాన్ని కానీ అనవసరంగా అపార్థం చేసుకోవద్దమ్మా. అలా అపార్థం చేసుకుంటే నీకే కదా నష్టం. ఎందుకో తెలుసా? నీ అనుకున్న వాళ్ళు, నీ స్నేహితులు ఎవరైనా సరే నీకు దూరం కాక తప్పదు. దారిలో పడిపోతే ఎవరు చూడకుండా లేచి మిడా లేచి నిలబడాలి. అదే జీవితంలో పడిపోతే అందరూ చూసి లేచి నిలబడాలి. అవును తల్లి, ఏదైనా దారిలో పడిపోతే అవునా అవమానం పడతావేమో, అవమానంగా ఫీల్ అవుతావేమో అని చెప్పి గబుక్కన లేచి నిలబడాలి. అదే జీవితంలో నీకు కష్టమైన, నష్టమైన, లేదా అవమానాలు జరిగినా, లేదంటే ఏదైనా నష్టం జరిగినా, నీకు హేళన జరిగినా, ఓడిపోయినా నువ్వు జీవితంలో అక్కడే లేచి నిలబడాలి అంటే అర్థం నువ్వు గెలిచి చూపించాలి. నువ్వు ఏది సాధించలేవు అనుకున్నారో అది సాధించి చూపాల్సిందే. అలా కాకుండా అవమానం జరిగిన చోటే నువ్వు కొన్ని కొన్ని విషయాలు నేర్చుకోవాల్సి ఉంటుంది. ఎందువల్లంటే అప్పుడే నువ్వు తిరిగి నిలబడే ధైర్యాన్ని తెచ్చుకుంటావు. అంతేకాని తిరిగి అవమానించే గుణాన్ని ఎప్పుడు కూడా తెచ్చుకోకూడదు. ఒకరు అవమానించారు అంటే అది నీ మంచి కోసమే అని నువ్వు గుర్తుంచుకో. ఎందుకో తెలుసా? అలా అవమానాల తర్వాతే నీకు గెలుపు అనేది సార్థకమవుతుంది. కొన్నిసార్లు నీకు ఏది చేతైనా సరే కాలం నీకు కలిసి రాకుండా పోతుంది. అలాంటప్పుడు నిన్న అనేది కరిగిపోయినా కాలానికి గుర్తు, నేడు అనేది బ్రతుకుతున్న నిజం, రేపు అనేది ఆశ. నువ్వు ఆశ కోసం బ్రతికి బ్రతుకు, రేపు అనే దానికోసం నువ్వు బ్రతకాలి తల్లి. ఏదైనా సరే ఆశ లేనిదే మనిషి ముందుకు వెళ్ళలేడు అనేది ఎంత నిజమో, నువ్వు ఏదైతే సాధించాలి అనుకుంటావో నీ కృషి లేదు అనేది కూడా అంతే నిజం. కాబట్టి కృషి లేనిదే ఫలితం ఉండదు. ఇక నీ విలువను నువ్వు కాపాడుకోవాల్సి ఉంటుంది. నీ విలువ ఎప్పుడు నీకు దొరుకుతుందో తెలుసా?
వ్యక్తిత్వం, నీ వ్యక్తిత్వం మీద నీ విలువ అనేది ఆధారపడి ఉంటుంది. వ్యక్తిత్వం ఒకరు నిర్దేశిస్తే వచ్చేది కాదు, ఒకరు కింద కింద పడేస్తే వచ్చేది కాదు, ఒకరు కించపరిస్తే వచ్చేది కాదు. అది నీ నడవడిక లేదా నీ ప్రవర్తన దాని మీద ఆధారపడి ఉంటుంది. నీ నడవడికని, నీ ప్రవర్తనని, నీ వ్యక్తిత్వాన్ని ఎవరు కూడా ఏమీ చేయలేరు, ఎవరు కూడా లాక్కోలేరు. అప్పుడే నీవు నీ విలువని కాపాడుకోగలవు. నీ వ్యక్తిత్వం ఎలా ఉంటే నీతో సమాజం, నీ చుట్టూ ఉన్న మనుషులు అలా ఉంటారు. అలా కాకుండా నీ వ్యక్తిత్వాన్ని చెడు వైపు నీ మాటల ద్వారా ఇలా ఏదైనా సరే వ్యతిరేకంగా మాట్లాడినా అవన్నీ కూడా నీ విలువను కోల్పోయేలా చేస్తుంది. జీవితంలో ఏది పెరుగుతుంది తెలుసా తల్లి? ప్రేమ, ద్వేషం, పగ, ప్రతీకారాలు, ఆశ, నిరాశ, ఏదైనా సరే దేన్ని పెంచుకోవాలనే నిర్ణయం మనదే. జీవితంలో ఏదైనా పెరుగుతుంది. ప్రేమ పెరుగుతుంది, ద్వేషం పెరుగుతుంది, పగ ప్రతీకారం పెరుగుతుంది, ఆశ నిరాశలు పెరుగుతాయి. కానీ మనం తెలుసుకోవాల్సింది ఇతరుల మీద ప్రేమ పెంచుకోవడం, ఇతరులకి ప్రేమ పంచడం. పగ, ప్రతీకారాలు, ద్వేషాలు అనేవి ఎప్పుడు కూడా పెంచుకోకూడదు. ఆశ నిరాశలు కూడా పెంచి పెరగకుండా అదుపులో చేసుకోవాలి. ఎందువల్ల అంటే ఎంత ఆశలు అనేవి మితిమీరిపోతే వాటికి తగ్గ పరి సమస్యలు కూడా మనకు ఎదురవుతాయి. అలాగే ఒక విషయానికి నిరాశ నువ్వు ఎక్కువగా అలవాటు చేసుకుంటే నువ్వు ఏది సాధించలేవు అన్న విషయం గుర్తుపెట్టుకో. అవునమ్మా, నిరాశ మనిషిని కృంగదీసేస్తుంది. నీ జీవితంలో కొన్ని ప్రయాణాలు అనుకోకుండా మొదలైపోతాయి. అంతా బాగుందని అనుకునేలోపే అవి ముగిసిపోతాయి. కాబట్టి ఏది శాశ్వతం కాదని నువ్వు తెలుసుకోవాలి తల్లి. నువ్వు దేనికోసం ప్రయత్నిస్తున్నావు, దేనికోసం నువ్వు తాపత్రయపడుతున్నావు అనేది నీ యొక్క ఆశ, జీవితం యొక్క నీ లక్ష్యం మీద ఆధారపడి ఉంటుంది. నీ లక్ష్యాన్ని ఖచ్చితంగా చేరుకోవాలి. కానీ అందులో ఎలాంటి సమస్యలున్నా ఎదుర్కొనే ధైర్యం కూడా నీలో ఉండాలి. ఇంకొక విషయం ఏంటో తెలుసా? నువ్వు కోరింది నీకు నేను అందిస్తాను. ఎందుకంటే నువ్వు ఈ సాయి బిడ్డవు కాబట్టి. నీ కోరికలు తీరలేదు అన్నప్పుడు నువ్వు ఎంతగానో నిరాశపడిపోతావు. నువ్వు నిరుత్సాహంలో పడినప్పుడు, నీకు బాధ కలిగినప్పుడు అప్పుడు దైవం మీద విరక్తి కలుగుతుంది. ఆ యొక్క పరిస్థితి అనేది నీకు తీసుకురాకుండా నేను నీ కోరికలను తప్పక నెరవేరుస్తాను. నేను నిన్ను ఎల్లప్పుడూ ప్రేమిస్తూనే ఉంటానమ్మా. నేను నీ గురించి, నీ పరిస్థితి గురించి పట్టించుకోవటం లేదని అనుకోవద్దు. ఈ సాయికి అన్నీ తెలుసు. ప్రశాంతంగా ఉండు. నేను నీ పని చేస్తూ ఉంటాను. సరైన సమయంలో ప్రతిదీ సరిగ్గా సవ్యంగా నీకు జరుగుతుంది. నీకు సంతోషంగా ఉంటుంది. ఇది ఈ సాయి వాగ్దానం. సరైన సమయంలో సరైన సందర్భంలో నీకు ఏది ఇవ్వాలి, ఏది రావాలి అనేది ఈ సాయి నిర్ణయిస్తాను కదా. కాబట్టి కొన్నిటి విలువ కోల్పోయినప్పుడు కొన్నిటి విలువ తెలుస్తుంది. ఆ విలువను కోల్పోయే వస్తువులను కానీ, మనుషుల్ని కానీ, బంధాలను కానీ ఎప్పుడూ నువ్వు దూరం చేసుకోకూడదు తల్లి. ఎందువల్లంటే కొన్ని దొరికినప్పుడు మాత్రమే కొన్నిటి విలువ అనేది తెలుస్తుంది. కొన్ని పోగొట్టుకున్నప్పుడు మాత్రమే కొన్నిటి విలువ అర్థమవుతుంది. కాబట్టి కష్టంలో సాయం చేసేవాడు సామాన్యుడైనా సరే దేవుడి కంటే గొప్పవాడు అన్నమాట ఎంత నిజమో, కొన్ని విషయాలు మనకు జరగవు అని నిర్ధారించుకున్న తర్వాత అవి జరిగాయి అన్నప్పుడు ఎంతో ఆనందంగా ఉంటుంది కదా. ఈ సాయిని నువ్వు ప్రార్థించి జరగకపోవటం ఉంటుందా చెప్పు? తప్పకుండా జరిపిస్తాను. నీ ఎలాంటి కోరికనైనా, ఎలాంటి మనసులో ఉన్న ఆశనైనా తీరుస్తాను. మనసు మర్మం అంతుపట్టనిది. అదే స్వర్గం నరకం దేనినైనా సృష్టించగలదు. నీకు మనసు అనేది ఆనందంగా ఉంటే అది స్వర్గం, మనసు బాధగా ఉంటే అది నరకం. మనసును తదేక ధ్యానంలో స్థిరంగా ఉంచుకోవాలి. లేదంటే కోరికలు అనే ఒక సుడిగాలిలో దాన్ని అల్లకల్లోలం చేస్తుంది. మనసు కలత చెందుతుంది, ఆందోళన, ఒత్తిడి కలుగుతాయి. ఫలితం చేసే పనులపై ఏకాగ్రత అనేది ఉండదు. చేసే పనుల్లో ఏకాగ్రత, అంకిత భావం లోపిస్తుంది. అలా లోపించినప్పుడు ఆ పని నువ్వు సవ్యంగా చేయలేవు. చివరకు జీవితమే గతి తప్పుతుంది. గాలివాటుకు ఎటు పడితే అటు కొట్టుకుపోయే గడ్డిపోచలా మారుతుంది నీ జీవితం. అలాంటి పరిస్థితి నీకు అవసరమా చెప్పు? ఈ సాయి దర్శనం దర్శన ప్రవేశానికి ద్వారం అవసరం లేదు. నాకు ఆకారం లేదు, రూపం లేదు. నేను ఎప్పుడు ఎల్లప్పుడూ నీడలా ఉంటాను. నాపై భారం మోపి నన్ను నిరంతరం ధ్యానిస్తూ నీలో లీనమైన వారికి శరీర వ్యాపారాలన్నికీ నేనే సూత్రధారినే నడిపిస్తాను. నీ కోరిక తీరదు అన్నది కూడా తీర్పిస్తాను బిడ్డా. ఈ రోజు వరకు ఎంతో విలువైన నీ కన్నీటిని కష్టాల వలన కోల్పోయావు. ఇకపై నీ జీవితంలో కళ్ళ నుండి ఒక్క చుక్క నీరు కారినా అవి సంతోషంతో వచ్చిన ఆనంద బాష్పాలు మాత్రమేగా ఉండాలి. అంతేకాని నువ్వు కష్టపడి కన్నీరు మాత్రం కాకూడదు. ముఖ్యంగా ఈ సాయిని పూజించాలన్నా, ఈ సాయిని ప్రార్థించాలన్నా నమ్మకం అనేది చాలా ముఖ్యం. ఒకసారి షిరిడీలో బాబా సమక్షంలో హరిబాబు కర్నిక్ ఉన్న సమయంలో ఇంటి వద్ద ఉన్న ఆయన కోడలికి మతి భ్రమించిందట. హరిబాబు తిరిగి తన ఇంటికి బయలుదేరి పాల్ఘర్ రైల్వే స్టేషన్ వద్ద వేచి ఉన్న సమయంలో ఒక ఫకీరు ఆయన్ని పిలిచి, ఆ భగవంతుడు అనేక రకాల ఔషధాలు కలిగిన మొక్కలు సృష్టించాడు. వాటి విలువ మానవులకు తెలియటం లేదు, కానీ నాకు తెలుసు అని చెప్పి ఒక మొక్కను చూపించగా ఇంటికి వెళ్ళి హరిబాబు ఆ మొక్కను ఉపయోగించగా హరిబాబు కోడలు మానసిక పరిస్థితి పూర్తిగా కుదుటపడింది. అలా బాబా ఇచ్చిన ఒక పిచ్చి మొక్క అని అందరూ అనుకున్నా సరే అది ఔషధ గుణాలున్న మొక్కగా కనపడుతుంది. బాబాగారు ఏది చేసినా మన మంచికి, మన సంతోషం కోసం, మనల్ని సుఖంగా ఉండటం కోసం అనేది గుర్తించాలి. ఒక మాట చెప్పినా కూడా ఆ మాటలో వంద అర్థాలుంటాయి. ఆ అర్థాలని మనం పసిగట్టలేకే బాబాకి ఏం తెలీదు అని అప్పట్లో కొంతమంది జనం బాబాగారి ముద్ర ముద్ర అనేది వేశారు. కానీ సాయి సర్వాంతర్యామి, అన్నీ తెలుసు. సప్త సముద్రాల తర్వాత దాటి అయినా సరే మన కోరికలు తీర్చడానికి, మనం పిలిచిన వెంటనే రావటానికి మన బాబా ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. బాబాని తలుచుకున్న వారికి చెడిపోయిన చరిత్రమే లేదు. ఖచ్చితంగా ఖచ్చితంగా సాయిని మనం పూర్తిగా నమ్మాము అంటే ఆ బాబా మనకెప్పుడు అండగా ఉండి మన కోరికలు మనకు తీర్చడమే కాకుండా జన్మ జన్మలకి సరిపడా ప్రేమను ఇవ్వటమే కాకుండా మనకు మన భావితరాల వారికి కూడా కాపలాగా కంటికి రెప్పలా చూసుకునే రక్షకుల్లా ఉంటాడు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.